ఒక చిన్న నాటకం ద్వారా అనేక మందికి చాలా విషయాలు స్పష్టంగా తెలియజేయని ఆశపడుతున్నాం. మూఢనమ్మకాలకు సంబంధించి ఒక విషయాన్ని మీకు స్పష్టంగా తెలియజేయని ఆశపడుతున్నాం. దయచేసి ఎవరి మనోభావాలు దెబ్బతినని నమ్ముతున్నాను. ఈ పాత్రలు, పాత్రధారులు అంతా కూడా కల్పితమే, కానీ ఒక నిజ సంఘటన ఆధారంగా ఈ విధంగా మేము రూపొందించాము. మీరందరూ సహకరించి స్పష్టంగా వింటారని నమ్ముతున్నాను. Thank you.
దయచేసి వినండి. రైలు నంబర్ 17406 ఆదిలాబాద్ తిరుపతి కృష్ణా ఎక్స్ప్రెస్ మరికొద్ది సేపట్లో మూడో నంబర్ ప్లాట్ఫామ్
సీట్లు.
వీడేంటి ఒకడే తినేస్తున్నాడు, నాకేం పెట్టట్లేదేంటి? చెప్దాం, వీడి పని ఎలా కాదు, చెప్దాం చెప్దాం. నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించుము, నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించుము.
ఏట్రా మన అంటున్నాడు? వీడికి ఎత్తాను ఇప్పుడు.
నీ పొరుగువారిది ఏది ఆశించుము, నీ పొరుగువారిది ఏది ఆశించుము. ఏ ఒకటి ఎవరా?
అలాగే కదా మరి బైబిల్ చూసి ఒకటి చెప్తాడ్రా.
సరే కానీ ఇవి ఒకటి ఇవి.
తీసుకోరా బాబు. మీరు గురుగారు.
గురుగారు, గురుగారు, ఇక్కడ మన ప్లేస్లు ఏం లేవండి గురుగారు.
ఆగరా పడుతాయి నువ్వు, ఎవడొకడు బాగా పడుతాడు లేపేస్తాను. కుర్రాళ్ళు ఎక్కడ దాకమ్మా?
రాజమండ్రి అండి.
రాజమండ్రి. ఒక్కొక్కరిలో పెళ్లి కళ్ళు వచ్చేసింది మొహాల్లో. జాతకాలు చూపించారా నీ?
గురుగారు మీరు జాతకం చెప్తారండి.
మరి మామూలుగా అనుకుంటున్నా, ఎలా వచ్చిన పక్క వచ్చామండి, ఎలా వచ్చా?
మరి చూసి చెప్పండి పెళ్లి కోసం.
ఒరే పడుద్దా కుడిచే కాదు ఎడం చెయ్యి.
చెప్పండి.
అది
అది ఎక్కడ చూపించుకున్నట్లేదండి.
చూద్దాం ఆగు, మనం చూద్దాం. ఇది ధనరాక బాగుందిరా, ఆయుష్ రాక బాగుంది.
అవన్నీ కాదు, పెళ్లి గురించి చెప్పండి.
ఆగు, అంత తొత్తరెందుకు పెళ్లి గురించి? అయిపోయింది, ఏం లేదు ఇక్కడ, ఏం లేదు పెళ్లికి.
కోపడకండి, పెళ్లి చెప్పండి.
ఆ కాఫీ వస్తుంది, కాఫీ.
నా, మా గురుగారికి కాఫీ ఇవ్వనా? డబ్బులు వేస్తాను నువ్వు.
డబ్బులు ఆడెత్తాడు. జాతకం చూస్తున్నావు అక్కడ, మామూలుగా ఉండదు.
నువ్వు కూడా జాతకం చూపించుకుంటే నీ బతుకు మారిపోద్ది.
ఒరే నీ వివాహ రేఖ ఏదో డౌట్గా ఉందిరా. చాలా డౌట్గా ఉంది. వివాహ రేఖ ఉందా లేదా?
ఏంటండి? ఏంటండి?
కష్టం రా.
ఏంటండి? ఏంటి కష్టం?
బెండకాయ, బెండకాయ, ముదురు బెండకాయ.
అలాగంటారు ఏంటండి?
నిజం రా, ఏం లేదు ఇక్కడ, ముదురు బెండకాయ.
గురుగారు ఒకసారి చెప్పారంటే అంతేరా?
రేఖలు అలా చెప్తున్నా మరి, నీ రేఖలు అలా, వివాహ రేఖ లేదు.
గురువు గారు.
ఆ బాబు.
మీరు రేఖలు నమ్ముతారా?
మరి ఏమన్నా ఉంటే ఏముంది ఇక్కడ? రేఖలా ఉందా? ఆయుష్ రేఖ.
ధనరేఖ, వివాహరేఖ అదే లేదు వీడికి.
రేఖలు మన జీవితాన్ని మారుస్తాయంటారా?
అలాగే కాదు, వీడికి అవ్వదు. చెప్తున్నాను, వీడికి లేదు. నేను చెప్తున్నాను, వివాహరేఖ లేదు వీడికి.
అసలు రేఖలు ఎలా ఏర్పడతాయో తెలుసా మీకు?
పుట్టగానే ఎవరికైనా అదే వస్తాయి, చేతికి వస్తాయి, మాకు తెలుసు.
పుట్టగానే దేవుడు రాసి ఉంచుతాడు కదండి.
లేదండి, పుట్టక ముందు తల్లి గర్భంలో ఉండగా ఎవరికి ఏ రేఖలు ఉండవు. ఎప్పుడైతే పుట్టిన 21 రోజుల వరకు కూడా ఆ చంటి బిడ్డ తన పిడికిని ముడిచి ఉంచుతాడో, ఆ ముడిచినప్పుడు ఏర్పడే ముడతలే ఈ రేఖలు. ఈ రేఖలే మన జీవితాన్ని మారుస్తాయి, మన తలరాతలు నియమిస్తాయి అంటూ మీలాంటి పెద్దవాళ్ళు చెప్పబట్టే అనేక మంది మూర్ఖంగా నమ్ముతున్నారు.
ఏంట్రా మనకు సూక్తులు చెప్తున్నాడు
వీళ్ళకేం తెలుసండి, మూర్ఖులు, కొండ మూర్ఖుల్లాగా ఉన్నారు వీళ్ళు.
బాబు. రేఖలు అన్నవి తలరాతను బట్టి ఏర్పడతాయి, అది తెలుసా? తలరాత అంటూ ఒకటి ఉంటుంది మనకి.
అవునండి, తలరాత ఉంటుంది, అది నమ్మచ్చు.
చూసావా, నమ్మే వాళ్ళు ఉన్నారు, నువ్వు ఇలాంటి వాళ్ళు కాదు ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ. ఏంటి మీరు నమ్ముతారా?
తమ్ముడు, తలరాత నమ్ముతావా?
నమ్ముతానండి.
సరే, అయితే నేను చిన్న ప్రశ్న వేస్తాను, సమాధానం చెప్తావా?
చెప్తానండి.
నీకు ఇప్పుడు వివాహం అయింది అనుకుందాం. వివాహం అయిన తర్వాత నీకు ఒక కొడుకు పుట్టాడు. నీ కొడుకు పుట్టిన వెంటనే నీ చేతికి నేను ఒక పెన్ను పేపర్ ఇచ్చి వాడు తలరాత రాయమన్నాను అనుకో, నువ్వేమని రాస్తావు?
ఏముంది, బాగుండాలి, బాగా చదువుకోవాలి, లైఫ్ బాగుండాలి అని రాస్తాను.
అంతే తప్ప వాడు అతయిస్తో చనిపోవాలి, సర్వనాశనం అయిపోవాలి, పనికి రాకుండా పోవాలని రాయవు కదా.
అలా ఏం రాయనండి.
ఒక మనిషిగా నువ్వే నీ కొడుకు కోసం అంత మంచిగా ఆలోచించినప్పుడు నిన్ను సృష్టించిన సృష్టికర్త మాత్రం నీ కోసం చెడుగా రాస్తాడని, నువ్వు నాశనం అయిపోవాలని ఎలా అనుకుంటున్నావు? తలరాత పేరుతో అనేక మంది దేవుడి మీద నిందిస్తూ దేవుడు దూరం అవుతున్నారు. నిజానికైతే తలరాత అనేది ఖచ్చితంగా పచ్చి అబద్ధం. మనిషి రాసుకున్న రాతే తలరాత అవుతుంది తప్ప ఏ మనిషికి కూడా తల మీద రాతలు ఉండవు.
ఓ వాబో వాపు, తలరాతలు ఉండవు. ఆ తలరాత ఎందువల్ల వస్తుంది తెలుసా? పునర్జన్మ ఉంటుంది, అది పుణ్యం చేసుకుంటూ వస్తుంది. నీకా పాపాలు అవి చేస్తారు, అందరూ పుణ్యాలు చేసుకున్న వాళ్ళకి వస్తుంది.
అవునండి, గురుగారు చెప్పినట్టు పరిశుద్ధాంతం ఉంటుందండి. అది నేను కూడా చాలా వీడియోలు చూసానండి. అది
పునర్జన్మ అన్నది ఎవరికైనా ఉంటుంది. యూట్యూబ్లో చూసుకోమంది .com మామూలుగా ఉంటుంది. శాస్త్రి కొనుక్కొస్తుంది మామూలుగా ఉంటుంది. యూట్యూబ్లో కొడితే వీడియోలు అలా వచ్చేస్తాయి అంతే. మళ్ళీ
అయితే పునర్జన్మ ఉందంటారు.
తప్పకుండా
ఉందండి, పునర్జన్మ ఉన్నదండి నిజంగా ఖచ్చితంగా. నేను చాలా వీడియోలు చూసాను, గురుగారు కూడా చెప్పారండి ఆల్రెడీ.
చనిపోయిన మనిషి మళ్ళీ పుట్టాలంటే పుణ్యం చేసుకోవాలా, పాపం చేసుకోవాలా?
పుణ్యం చేసుకోవాలండి.
పుణ్యం చేసుకోవాలి. ఇలాగా ఇలా పుణ్యం చేసుకుంటే పుడతారు.
కదా.
అవును,
పుణ్యం చేసుకున్న వారే మళ్ళీ మనుషులుగా పుడతారు.
మేము చేసుకున్నాం, మేము పుడతాం.
అయితే ఈ భూమి మీద పాపం చేసిన వారు ఎవరు లేరంటారా?
అలాగే ఎవరు ఉంటారు, ఎవరో ఏదో మనం పాపం చేస్తారు. ఆ పాపం చేయకుండా ఎవరు
కదా. పాపం చేసిన వాళ్ళంతా కూడా జంతువులుగా పుడతారని మీ వీడియోలో మీరే చెప్పారనుకుంటా.
అలా చెప్పమా?
సృష్టించుకుంటున్నారు ఎలాగండి?
ఇంకా మీరు సృష్టించుకుంటున్నారు, మేము అలాగే ఉండదు.
మీ శాస్త్రాల ప్రకారం ఆలోచిస్తే ప్రతి ఒక్క పాపం చేసిన వ్యక్తి కూడా జంతువులుగా మాత్రమే పుడతారని, మనుషులుగా పుట్టాలంటే కోటి జన్మలు ఎత్తారని మీరే చెప్పారు.
ఒకసారి బుక్ తీసి చూస్తాం, నువ్వు ఏదో తేడాగా చెప్తున్నావు, ముందు అడిగి చెప్తాను.
ఆడికి వేస్తాం తర్వాత, నువ్వు వాడు చెప్తా, నాకు నేను బుక్ చూసి చెప్తాను నీతో.
తమ్ముడు, పునర్జన్మ అనేది ఎలా సృష్టించారంటే పుణ్యం చేసుకున్న మనిషి మాత్రమే మళ్ళీ జన్మిస్తాడని చెప్పి రాసుకున్నారు. నిజానికి ఈ భూమి మీద పుణ్యం చేసుకున్న మనుషులు ఎవరు లేరు. పుట్టిన దగ్గర నుంచి చనిపోయే లోపు ఎవరో ఒకరు ఏదో ఒక పాపం చేసిన వాళ్ళే.
అవునండి,
అలా చనిపోయిన వాళ్ళంతా జంతువులుగా పుడతారని రాశారు.
అవును.
నిజానికి మన దేశంలో జంతువులు ఎక్కువ ఉన్నాయా, మనుషులు ఎక్కువ ఉన్నారా?
మనుషులు ఎక్కువ ఉన్నారండి.
మరి ఈ లెక్కలో పుట్టిన వాళ్ళంతా పుణ్యాత్ములే అంటావా, జంతువులన్నీ పాపాత్ములు అంటావా?
కాదు.
కాదు కదా. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు పునర్జన్మ అనేది లేదు, ఖచ్చితంగా పచ్చి అబద్ధమే అని.
ఇటు బాబు వీడు ఏదో కొడేస్తున్నాడు రా మనకి. ఎవరే నువ్వు ఆటో ఏమో మాట్లాడు కానీ అటు చూడను, అటు చూసిన ఏడేదో అంటున్నాడు, కంటి చూపు లేదంటాడు. తర్వాత
శాస్త్రం చెప్పండి గురుగారు,
చెప్తా ఆగు, తిరగేస్తా నాకు పంచాంగం తిరగేస్తే పంచి పగిలిపోదు అంతే మామూలు ఉండదు.
ఏంటి దొరుకుతుంది ఎంత వస్తుంది ఏంటి ఇక్కడ?
తమ్ముడు, ఏంటిది కాళ్ళకి నల్లతాడు?
దిష్టి తాడండి,
ఏం తాడు?
దిష్టి తాడండి. నీకు కూడా దిష్టి ఉంటుంది ఏంట్రా? నువ్వే పెద్ద దిష్టి ఒకలా ఉన్నావు.
నువ్వే పెద్ద దిష్టిలా ఉన్నావు, నీకు దిష్టి ఉంటుందేంటి?
ఉన్నదవుతుంది.
దిష్టిదాడు అది తెలుగులో నల్లగా ఉంటది, దెయ్యాలు పట్టకుండా కడతాము. అది
నల్లతాడు దిష్టి కోసం కడతారంటారా?
దిష్టి గురించి కాదు, దెయ్యాలు పట్ట దోషశక్తి వాడికి అది అది నడిచాం.
మరి మీ మెడలో ఏంటి తెల్లతాడు ఉంది? అది
అది మరి మా శాస్త్రం, అది మా శాస్త్రం అది.
ఓహో, మీకు తెల్ల,
చెప్పుకోవడానికి పెట్టుకున్నామండి.
మీ గురువు గారికి ఏమో నల్లతాడు, వాడికేమో తెల్లతాడు. మనుషుల్ని వేరు చేయడానికి పెట్టుకున్న రంగులే తప్ప ఇవి నిజానికి ఏ విధంగానూ కూడా వాటి వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. తాళ్ల ద్వారా, తాయితుల ద్వారా మనుషుల్ని విడదీయడానికి ప్రయత్నిస్తున్న ప్రయత్నాలు ఇవన్నీ కూడా మూఢనమ్మకాలు. ఈ మూఢనమ్మకాలే నమ్ముకుంటూ మనుషులు వేరవుతున్నారు. నిజానికి ఇదంతా కూడా శాస్త్రం చెప్పే పచ్చి అబద్ధం.
నా బుక్ ఉంది, నా శాస్త్రం ఉంది ఇక్కడ. నేను చూపిస్తాను, నువ్వేం చూపిస్తావు చూపించి, ఏదైనా ఒక చూపించి.
ఇదిగో ఈ యొక్క బైబిల్ గ్రంథం ద్వారా నేను ఈ విషయాలన్నీ తెలుసుకోగలిగాను. ఈ విషయాలన్నీ నేను మీకు చెప్పగలుగుతున్నాను. మీకు చేతనైతే ఇదే బైబిల్ చదవండి, ఈ బైబిల్ ద్వారా ఎన్నో విషయాలు తెలుసుకోండి. తీసుకోండి నా దగ్గర ఉన్న బైబిల్.
ఏంటి నల్లదా?
ఆగండి, ఆగండి, ఆగండి. అలా రెచ్చగొడితే రెచ్చిపోయాడు క్రైస్తవుడు అవడు.
మామూలుగా ఉండదు.
చచ్చిపోయేదాకా రెచ్చిపోయిన వాడే క్రైస్తవుడు అవుతాడు. మీ సహనం కోల్పోతే మనం ఒక ఆత్మను కోల్పోతాం. దయచేసి క్రైస్తవులుగా ఉండాలంటే ముందు మీరు సహనంగా ఉండాలి. దయచేసి కూర్చోండి.
సరే అండి.
నీ వల్లరా నువ్వు వాచ్ చూడకుండా కూర్చోబెట్టాను నన్ను ఇక్కడ. ఆడితో నాకు ఇవాళ అలా చేయించను. ఆడెవడో లేచి నన్ను కొడుతున్నాడు. నువ్వు ఏం చేస్తున్నావు? నువ్వు ఆడెవడో మెరగెత్తుంది పక్కనుండి. నువ్వు పదకొండు అసలు అసలు పదలు ఇక్కడ వద్దు.
నేను దిగవలసిన స్థలం వచ్చింది.
Thank you so much sir. కూడా వచ్చింది, మనం ఎదుర్కొని మన సభలు ఎక్కడ జరుగుతున్నాయి.
స్వాగతం, సుస్వాగతం.
అరే ఇదే ఫస్ట్ టైం మనం సువార్త సభ రావడం. ఎవరు వస్తారు ఏంటో, ఏం తీసుకొచ్చాం ఎలాగేం తెలదు, మనకే బోరు పడేస్తుంది.
అవునరా, ఏమో బాబు, ఎవడు బుర్ర తినేస్తారో ఇప్పుడు వచ్చి.
మెసేజ్ ఎవరు వస్తారు ఏంటో చూద్దాం ఏమవుద్దో.
మన సువార్థికులు రెవరెండ్ Raakada కరుణకుమార్ గారిని ఆహ్వానిద్దాం. అందరూ చప్పట్లు కొట్టండి.
రే నిన్న మనకి బైబిల్లో ఇచ్చారు కదా వాక్యం, అవన్నీ ఇప్పుడు వచ్చింది.
అవునరా,
ప్రియులారా, కూడి వచ్చిన సువార్త సభలకు హాజరైన మీ అందరికీ కూడా మా హృదయపూర్వక వందనాలు. ఈ యొక్క సువార్త సభ ద్వారా అనేక మందిని రక్షించాలని, ఎన్నో ఆత్మను దేవునికి అప్పగించాలని ఆశపడుతూ ఈ విధంగా సువార్త మతాన్ని తెలియజేయాలనుకుంటున్నాం మేము. ఎవరైనా మారు మనసు పొంది రక్షణ అనుగ్రహాన్ని పొందాలనుకుంటే, ఇంకా పాపాన్ని విడిచిపెట్టాలనుకుంటే దయచేసి మీ యొక్క చేతులు పైకెత్తితే మేము మీకు బాప్తిజం ద్వారా యేసుక్రీస్తుని మీకు పరిచయం చేయాలని ఆశపడుతున్నాం. క్రీస్తు ప్రేమను మీకు దగ్గర చేయాలని ఆశపడుతున్నాం. తమ్ముడు రామ్మ, తమ్ముడు ఏ ఊరు మీది?
మాది కొవ్వూరండి, వెంకటేష్ అండి.
కొవ్వూరు. నీ పేరేంటమ్మా? వెంకటేష్. చాలా సంతోషం. నువ్వు దేవుణ్ణి మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నావా?
మీరు చెప్పారు కదండి, అందుకని బాప్తిసం తీసుకుందాం అనుకుంటున్నాను. కాకపోతే నాదో సాక్ష్యం ఉందండి.
చెప్పమ్మా.
అంటే నేను ఆత్మహత్య చేసుకోవడానికని వెళ్ళిపోయానండి. వెళ్ళిపోతే ఈ పట్టాల మీద పడుకుంటే ఈ పట్టాల మీద ట్రైన్ వెళ్ళిపోయిందండి. వెళ్ళిపోతే అక్కడేమో ట్రైన్ వెళ్ళిపోయాక నా మీద బుక్ పడిందండి. బుక్ పడితే అదేం పరిశుద్ధ గ్రంథం అని ఉందండి. అదే రెండుగా చిరిగిపోయింది. చూస్తున్నామో దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు అని ఉంది. అదే తప్ప చచ్చిపోయిన దేవుడు నన్ను ఎలా ప్రేమిస్తాడు అనుకుంటే పక్కన పెడితే పాంప్లెట్ కనిపించిందండి. పాంప్లెట్ అని ఈ సభలదండి. అందుకని వచ్చానండి ఇక్కడికి, ఏం ప్రేమ చూపిస్తాడని. నిజంగా దేవుడు ప్రేమ చూపించాడండి. అందుకని బతికితే ఆయన కోసం, లేదంటే చచ్చిపోవాలని ఆయన కోసమే అనుకున్నానండి.
చనిపోదాం అనుకున్న నిన్ను దేవుడే కాపాడుకున్నాడు. నేను ఇచ్చిన పరిశుద్ధ గ్రంథం నీ యొక్క ప్రాణాన్ని కాపాడింది. నిజంగా దేవుడికే మహిమ.
దేవునికే మహిమండి.
రే చూసావా, మొన్న మా గురువు గారు బైబిల్ తీసుకోవడం వల్ల బతికాడంట. మీరేమో గురువు గారి మీదకి వెళ్ళారు.
దేవుడు ఏం చేసినా తన బిడ్డలు కాపాడుకుంటాడు రా. సరే, దేవునికే మహిమ, దేవునికి మహిమ చెల్లిద్దాం. హల్లెలూయా.
చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఎంత గొప్ప దేవుడు తండ్రి, ఎంత అద్భుత రీతిగా ఇట్టి రీతిగా చనిపోదామనుకున్న మనిషిని కూడా ఈ విధంగా కాపాడావు తండ్రి. ఒక అన్యుడు విసిరి పారేసిన బైబిల్ ద్వారా కూడా ఒక నిండు ప్రాణాన్ని కాపాడి ఈ రోజున నీ రక్షణ వారికి అనుగ్రహించావు నా దేవ. అందరి బట్టి నీకే స్తోత్రం. ఇదిగో తండ్రి, ఈ విధంగానే అనేక మంది అన్యులు మా మీద తిరగబడుతున్నప్పటికీ, సువార్తకు ఆటంకపరుస్తూ వస్తున్నప్పటికీ కూడా మేము సహనంగా ఉండినట్లయితే ఇంకా అనేకమైన ఆత్మను రక్షించగలుగుతామని మేము నమ్ముచున్నాం నా దేవ.
మీ చిత్తమైతే ఈ యవ్వన ప్రాయంలో ఉన్న యవ్వనస్తులందరూ కూడా సహనం కోల్పోకుండా ప్రతి ఒక్కరు కూడా తమ జీవితాలను మీకు సమర్పించుకునేలాగున, ప్రతి ఒక్కరు కూడా ఎన్నో ఆత్మను కాపాడలాగున వారిని ప్రేరేపించమని, ఇంకా అనేక మంది రక్షణ పొందేందుకు మీరే సహాయం దయచేయమని, సమస్త మహిమ ఘనత ప్రభావం మీరు మాత్రమే పొందుకునమని నజరేయుడైన యేసు పేరిట వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Thank you so much to all.